Welcome to AP Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం రూరల్ స్టేషన్ సర్కిల్ పరిధిలో 10 దోపిడీ కేసులకు సంబంధించిన నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. నిందితుడు తామాడ సంతోష్ నుండి 10 తులాల బంగారంతో పాటు 13,000 రూపాయల నగదు, ఒక బైక్ స్వాధీనం. ఒంటరి మహిళలు రాత్రి వేళలో బయట పడుకున్న వారే టార్గెట్ గా దోపిడీ. బైక్ లిఫ్ట్ అడిగి యజమానిని మద్యం తాగించి బైక్తో పరారైన నిందితుడు సంతోష్. నిందితుడు గతంలో నేర చరిత్ర కలిగిన ఉన్నట్లు నిర్ధారించిన పోలీసులు. రూరల్ పరిధిలో 4 స్టేషన్ల దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన పార్వతీపురం rural CI Govindarao.
Sir, fan ఆపితే మీ వాయిస్.
police పరిధిలో సంతతోట జంక్షన్ వద్ద తామాడు సంతోష్ అనేటువంటి ప్రీవియస్ అఫెండర్ ఈయన అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఆయన పట్టుకొని అనమాట విచారించడం జరిగింది ఈరోజు. దాంతో మా సర్కిల్ లిమిట్స్లో ఉన్నటువంటి సీతానగరం, బలిజిపేట, పార్వతీపురం రూరల్, కొమరాడ మరియు మా బార్డర్లో ఉన్నటువంటి కురుపాంశానికి చెందినటువంటి 10 కేసుల్లో ఇంత ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి మనకి రుజువైంది. ఇందులో భాగంగా ఆయన వద్ద నుంచి సుమారు 10 తులాలు బంగారం ఆభరణాలు మరియు 13,000 రూపాయల క్యాష్ను కూడా ఆయన దగ్గర నుంచి అనమాట రికవరీ చేయడం జరిగింది. ఒక బైక్ కూడా రికవరీ చేయడం జరిగింది. మనకి ఈయన చినమేరంగి police స్టేషన్ లిమిట్స్లో ఈయనకి సస్పెక్ట్ షీట్ కూడా ఉందండి. ఈయన స్లీపింగ్ పర్సన్స్, ఇంట్లో మా పడుకొని ఉండేటువంటి వాళ్ళ వ్యక్తుల దగ్గర లేడీస్ నుంచి అటు నుంచి మా పుస్తులు తాటి తీయడాలు ఈ విధంగా తరచు మనకి అట్లా ఓపెన్ చేసి ఎట్లా డోర్లు ఉంటే అందులో ప్రవేశించి ఏదైనా మన క్యాష్ కానీ ఏదైనా బీరువాళ్ళు ఓపెన్ చేసి ఉంటే అందులో ఏమైనా పట్టుకెళ్ళడం ఈయనకి ఇంతలాగా అమ్మవు. బైక్ మామూలుగా అతను చోరీ చేసిన బైక్ అండి అది ఉంది. అది సుమారు 10 కేసులు అండి. ఎందుకంటే మన కొమరాడ మరియు మనకి సీతానగరం, బలిజిపేట మరియు రూరల్ police స్టేషన్ పరిధిలో మరియు మన బార్డర్లో ఉన్నట్టు కురుపాంలో కూడా చేశాడు ఈయన. మొత్తం 10 కేసులు. 10 కేసులో భాగంగా సుమారు 10 తులాలు మనకి మొత్తం గోల్డ్ ఆభరణాలు మరియు 13,000 క్యాష్.
ఒక్కడే సార్, ఇంకెవరన్నా? ఒక్కడైనా ఇంకెవరన్నా?
ఒక్కడేనండి, ఒక్కడే తలగ ఇన్వాల్వ్మెంట్.